హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు సిద్ధి వినాయకునికి ఎంతో ఇష్టమైన నైవేద్యం రవ్వ ఉండ్రాలను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ పద్ధతిలో చాలా రుచికరంగా ప్రిపేర్ చేస్తున్నాను. త్వరలో vinayaka chavithi వస్తుంది కాబట్టి ఈ రవ్వ ఉండ్రాలు ప్రసాదంగా ప్రిపేర్ చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బియ్యం రవ్వను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వ కలర్ చేంజ్ అయ్యి లైట్గా ఫ్రై చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మూడు కప్పుల వాటర్ వేసుకొని నెక్స్ట్ ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ తురిమిన అల్లమును వేసుకుని మరలా రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పుని వాటర్లో వేసి గంట నానబెట్టి వాటర్ అంతా డ్రైన్ చేసి శనగపప్పును మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ వేసాక గరిటతో బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకొని శనగపప్పు సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం శనగపప్పు నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. శనగపప్పు సాఫ్ట్గా ఉడికిపోయాక ఇందులోకి ఇందాక ఫ్రై చేసిన బియ్యం రవ్వను గరిటతో కలుపుతూ వేసుకోవాలి. మొత్తం రవ్వ వేసాక లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వ దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికినట్లుగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ ఉడికి దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం కంప్లీట్గా చల్లారాక కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా రెడీ అయిన ఉండ్రాలను ఆవిరి మీద మరలా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోకి ఇడ్లీ రేకును పెట్టి దానికి సరిపడా undrallu వేసి ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మీద ఉండ్రాలను ఉడికించుకోవాలి. ఇలా ఎయిట్ మినిట్స్ అయ్యాక ఉండ్రాలు సాఫ్ట్గా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి వేడి తగ్గాక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. గణనాథునికి ఎంతో ఇష్టమైన undrallu రెడీ అయిపోయాయి. vinayaka chavithi రోజు ఇలా వినాయకుని నైవేద్యంగా పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ undrallu recipe మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.